Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గ ప్రజలు వెంకటగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతుకు జీవనంకై బయట వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు,
లోగో టీవీని తిప్పు, టీవీని కుర్చీ
గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పి ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు లేక బ్రతుకు జీవనంకై ఎక్కడెక్కడో వెళ్ళున్నారు.
ఇట్ట. ఉమ్.
తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు. అయితే అందరూ కూడా కసిగా వచ్చి ఓటేశారు. వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. బస్సులో టికెట్లు దొరకకపోయినా వాళ్ళు ఎన్నో అవస్థలు పడి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అని ఒక కసి వచ్చింది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత అందరూ కూడా ఎక్కడెక్కడ దూర ప్రాంతాలకు పోయినటువంటి వాళ్ళు అందరూ వచ్చి నాకు ఓటేసి, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేగా నేను గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాలనే కసితో ఓటేసినటువంటి అందరికి కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ ఎంతో కష్టపడి వచ్చారు. వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, అదేవిధంగా వెంకటగిరికి ఏమేమి చేయాలో అవన్నీ కూడా నేను పెద్దలతో చర్చించి ఖచ్చితంగా వెంకటగిరి టౌన్ని అభివృద్ధి చేసే ఇంకా కూడా అభివృద్ధి చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నియోజకవర్గాన్ని కానీ అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి జరగాలనే కాన్సెప్ట్తోనే నేను పనిచేస్తాను. అందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి నాకు మంచి మెజార్టీతో గెలిపిస్తూ ఉన్నారు. ఒక వెంకటగిరి టౌన్లోనే పది పదమూడు వేలు మెజార్టీ రావచ్చు, పదహైదు వేలు దాకా. మండలాల్లో కూడా మంచి మెజార్టీ వస్తుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై వేలు ఓట్లు నాకు మెజార్టీ వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తాను.
వచ్చేది తెలుగుదేశం పార్టీ, గెలిచేది నేను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఖాయం. వంద మంది వంద చెప్పుకోవచ్చు, ఇది సత్యం, ఇది ప్రజలకు కూడా తెలుసు. ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక పట్టుదలతో, కసితో ఓట్లేసి గెలిపించారు. మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా మన
తేదీ ప్రజల తీర్పు ఎలా ఉన్నా వెంకటగిరి ప్రజలతోనే ఉంటారు కలిసి. జూన్ నాలుగవ తేదీ ప్రజల తీర్పు ఎలా ఉన్నా వెంకటగిరి ప్రజలతోనే కలిసి ఉంటారా? మీ గెలుపు ఎలా ఉండబోతుంది జూన్ నాలుగు?
ఎప్పుడు కూడా నేను లోకల్ కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు, నాలుగోసారి నేను గెలిపిస్తున్నారు. కాబట్టి వెంకటగిరి ప్రజలకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను, విధేయుడిగా ఉంటాను, పనిచేస్తాను, స్థానికుడిగానే ఉంటాను.
మీ గెలుపు ఎలా ఉండబోతుంది సార్ జూన్ నాలుగో తేదీ?
చెప్పాను కదా, ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపల మెజార్టీ వస్తుంది, గెలుస్తున్నాను.
ఇంతకు ముందు ఉన్న గతంలో ఉన్న మస్తాన్ యాదవ్ గారు సార్ మీ మీద ఒక వ్యాఖ్య చేశారు ఇటీవల,
మరి ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు పోయాడు, వచ్చింది తెలియదు, పోయింది లేదు.
సొంత కూతురికి టికెట్ ఇచ్చినా ఓర్వలేదు కురుగొండ్ల గారు, ఆయనకి టికెట్ తెచ్చుకునేదాకా నిద్రపో టికెట్ సాధించుకున్నారని.
ఉండు, మా కుటుంబ సభ్యులు అలాంటిది ఏమి లేదు. అందరూ అహర్నిశలు కష్టపడ్డారు, పనిచేశారు. ఇప్పుడు నాకన్నా ఆమె ఎక్కువ పనిచేసింది. మాకు అలాంటివి లేవు, ఇలాంటి కలహాలు లేపాల్సిన అవసరం లేదు. వాడికన్నా చెప్పారా పోయి? ఎవరైనా మా కుటుంబ సభ్యుడా? అభ్యర్థి బలపరిచినటువంటి బీజేపీ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థిని తెలుగుదేశం వరప్రసాద్ ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ పార్టీని కూడా ఎంతో రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు నాలుగో టికెట్ ఇవ్వడం, పార్టీకి కూడా ఎప్పుడు కూడా విధేయుడినై క్రమశిక్షణతో పార్టీకి కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేస్తాను.